విష్ణు భక్తుడిని అని చెప్తున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి ఆ విష్ణువునే అడుగు నీ తల ఎక్కడుందని. ఈ మాటలన్నది హిరణ్యకశిపుడు కాదు, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవశ్రీ గవాయ్ గారు. మొఘలుల కాలంలో ఖజురహోలోని జువారి ఆలయంలో విష్ణుమూర్తి ఆలయం ధ్వంసానికి గురైంది విగ్రహం. కాబట్టి అక్కడ విష్ణుమూర్తి విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అది జరగట్లే. దయచేసి అక్కడ విగ్రహం ప్రతిష్ఠించుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి, ప్రభుత్వాన్ని పర్మిషన్ ఇచ్చి అక్కడ కట్టమని చెప్పండి అని చెప్తే దానికి మన న్యాయమూర్తులు చెప్పింది ఏంటి అంటే, మీరు పరమ భక్తులు అని చెప్తున్నారు కదా, దీన్ని మేము తిరస్కరిస్తున్నాం, దీని మీద ఎలాంటి చెప్పలేము, దీని గురించి మాట్లాడలేము, మీరు పరమ భక్తులు కాబట్టి ఆ విష్ణుమూర్తిని దీనికి సంబంధించి ఆ దేవుణ్ణి అడగండి, ఆయన్నే ప్రార్థన చేయండి అని సలహా చెప్పారట. పురావస్తు శాఖకు ఒక్క ఒక్క విజ్ఞప్తి చేయొచ్చు కోర్టు. విధ్వంసతోటి ఆ ఆ విష్ణుమూర్తి విగ్రహం కూలిపోయింది, లేకపోతే విధ్వంసానికి గురైంది అని ఆనవాళ్ళు వస్తే ఆ దిశగా ఒక ప్రయత్నం చేయండి అని చెప్పొచ్చు. కానీ విష్ణువు దగ్గరికి వెళ్ళి అడగండి, ఆయనకే ప్రార్థనలు చేయండి అని చెప్తున్నారు అంటే ఈ దౌర్భాగ్యానికి కారణం ఎవరు?